హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు గుత్తొంకాయ పులుసు కూర తయారు చేసుకుందాము. దానికోసం స్టవ్ మీద బాండీ పెట్టుకొని పల్లీలు 2 స్పూన్స్ గ్రౌండ్ నట్స్ వేసుకున్నాను. అలాగే ధనియాలు 1 స్పూను, నువ్వులు ఒక 2 స్పూన్లు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే చెక్క, లవంగాలు, ఇలాచి వేసుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి ఒక చిన్న అంగుళం అంత ముక్క వేసుకున్న సన్నగా కట్ చేసుకొని ఇవంతా దోరగా వేగనివ్వాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది వేగిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలాగ వంకాయల్ని 4 పక్షాలుగా గుత్తి వంకాయలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ నూనెలో ఈ వంకాయల్ని వేసుకోవాలి. అలాగే ములక్కాళ్ళు కూడా వేస్తున్నాను నేను. ములక్కాళ్ళు వేస్తే బాగుంటుంది, గుత్తి వంకాయ పులుసులో చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని మూత పెట్టి అలా మధ్య మధ్యలో కలుపుతూ వేగనివ్వాలి వంకాయని, మునక్కాయలని. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా మనం వేయించుకున్న పల్లీలు, కొబ్బరి, నువ్వులు అది పౌడర్ చేసుకోవాలి. అది పౌడర్ అయిన తర్వాత సేమ్ అదే మిక్సీ జార్లో ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి విడిగా మళ్ళీ అల్లం వెల్లుల్లి వేయకుండా ఈ విధంగా పేస్ట్ చేసేస్తున్నా ఉల్లిపాయలతో పాటే చేసి పేస్ట్ చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో టమాటాలు కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మన వంకాయలు వేగిపోయాయి. దాన్ని ఒక ప్లేట్లోకి విధంగా సైడ్న తీసి పెట్టుకోవాలి. అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయల పేస్ట్ మనం చేసుకున్నది, అలాగే టమాటా ప్యూరీ ఒక 4 టమాటాలని పేస్ట్ చేసుకున్నాను నేను. ఆ టమాటా పేస్టు, ఆ పౌడరు ముందుగా మనం చేసుకున్న మసాలా పౌడరు అంతా వేసి కొంచెం అంతా బాగా నూనె వదిలినట్లుగా వేగినట్టుగా వేపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, ముందు వంకాయల్లో ఉప్పు వేసాం కదా, చూసుకొని వేయాలి. కారం కూడా మనం తినే కారాన్ని బట్టి వేయాలి. కొంచెం పులుసు అనుకున్నాం కదా, కారం వేస్తేనే బాగుంటుంది. నేనైతే 2-3 స్పూన్స్ వేసాను. చూడండి, ఇదంతా దగ్గరగా వచ్చి వేగిపోయింది ఆ మసాలా అంతా. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ములక్కాళ్ళు, వంకాయని వేసుకొని ఒకసారి బాగా ఆ మసాలా అంతా వంకాయలకి పట్టినట్టుగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసుకున్నాను. ఈ సమ్మర్లో ఇలా పులుసు కూరలు తింటే అంత దప్పిగ్గా అనిపించదు, తినడానికి కూడా కడుపుకి హాయిగా ఉంటుంది. పులుసు అనుకున్నా కనుక కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. అంతేనండి, మూత పెట్టి దగ్గరికి వేగినంత వరకు ఉంచాలి. ఆయిల్ తేలినట్టుగా అవుతుంది చూడండి. అలా ఆయిల్ తేలితే మన కర్రీ రెడీ అయినట్టే. ఈ మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.